ఈ రోజు క్యాబినెట్లో మేము తీసుకున్న డిసిషన్, జూన్ 1వ తారీఖు నుంచి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే పీడిఎస్ రైస్ లబ్ధిదారులందరికీ కూడా చేరవేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం.
ఏపీ ప్రజలకు మళ్లీ రేషన్ కష్టాలు వచ్చి పడ్డాయి. ఏపీలో రేషన్ డోర్ డెలివరీకి కూటమి ప్రభుత్వం మంగళం పాడింది. జూన్ 1 నుంచి రేషన్ డోర్ డెలివరీ నిలిపివేస్తూ నిర్ణయం తీసుకుంది. ఎండీయూ ఆపరేటర్స్ ని రోడ్డున పడేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. 9260 రేషన్ డెలివరీ వాహనాలను నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. కూటమి ప్రభుత్వ నిర్ణయంతో మళ్లీ పాత పద్ధతిలో రేషన్ షాపుల నుండి బియ్యం సరఫరా చేయనున్నారు.
కరోనా కష్టకాలంలో కూడా రెడ్ జోన్లలో కూడా మేము బియ్యం పంపిణీ చేసాం. అయితే ఏమైంది? ఈ వ్యవస్థ బాగుంది, ఎండిఓ వ్యవస్థ మీరు కొనసాగించాలి, ప్రభుత్వం తీసుకున్న చర్యలు బాగున్నాయని గత ప్రభుత్వంలో మమ్మల్ని మెచ్చుకున్నారు. అంటే మేము కూడా మా కుటుంబాలను వదిలేసి రెడ్ జోన్లలో పనిచేసాము, డబుల్ తంబు వేయించాము, బియ్యం పంపిణీ చేసాం, మాస్కులు పెట్టుకొని మా ప్రాణ.